Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా తక్కువ టైంలో మంచి టేస్టీగా ఉండేలాగా బొరుగుల మిక్స్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మామూలుగా అయితే ఇప్పుడు బొరుగుల మిక్స్చర్ కొనాలంటే ముప్పై లేదా నలభై రూపాయలు తీసుకుంటున్నారు. అదే కొంచెం ఓపిక చేసుకున్నామంటే ఇంట్లోనే టేస్టీగా మిక్స్చర్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొన్ని శనక్కాయ పప్పులను వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ శనక్కాయ పప్పులు దోరగా వేగే వరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత ఇవి కాస్త దోరగా ఫ్రై అయిపోయాయి కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి పోసుకొని ఇవి కాస్త చల్లారిన తర్వాత ఈ పప్పులపై ఉండే పొట్టుని తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు బొరుగుల మిక్స్చర్ తయారు చేయటం కోసం ఒక ఆనియన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ను కూడా తురుముకోవాలి. ఆనియన్ని మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఆనియన్ మనం తీసుకునే బొరుగుల క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. నేను సగం ఆనియన్ ఇంకొక చిన్న ముక్క తీసుకున్నానండి. ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ని కూడా తురుముకోవాలి. నేను చిన్న సైజ్ క్యారెట్ని తీసుకున్నానండి. తురుము ప్లేట్ సహాయంతో క్యారెట్ని కూడా ఈ విధంగా తురుముకున్న తర్వాత ఈ క్యారెట్ తురుమును కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇందాక మనం శనక్కాయ పప్పుల్ని వేయించుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత ఈ పప్పులపై ఉండే పొట్టుని తీసివేసి వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బొరుగుల మిక్స్చర్ తయారు చేయటం కోసం ఒక బౌల్ కానీ గిన్నె కానీ తీసుకుని ఇందులోకి మూడు బౌల్స్ నిండుగా బొరుగుల్ని పోసుకుంటున్నాను. బొరుగులు కాస్త మెత్తగా ఉంటే ప్యాన్లో పోసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక గింటి వరకు ఆయిల్ పోసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వన్ టీ స్పూన్ నిండుగా వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా హాఫ్ టేబుల్ స్పూన్ నిండుగా కారపొడిని వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేయటం వల్ల బొరుగుల మిక్చర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కారపొడి ధనియాల పౌడర్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఘాటుగా ఉంటే కొంచెం తగ్గించి తీసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇందాక మనం క్యారెట్ని తురిమి పెట్టుకున్నాం కదా, ఆ క్యారెట్ తురుమునంతా కూడా బొరుగుల్లోకి వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు క్యారెట్ తురుమంతా బొరుగుల్లోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో పచ్చి మామిడికాయ ఉన్నట్లయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మిక్స్చర్లోకి వేసుకోవచ్చండి.
మా ఇంట్లో మామిడికాయ ఉంది, కాకపోతే కొంచెం తీయగా ఉన్నింది, అందువల్ల వేయలేదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పులుపుకి తగినట్లుగా నిమ్మరసాన్ని వేసుకోవాలి. నేను ఒక చిన్న సైజు నిమ్మకాయని తీసుకున్నానండి. అలాగే మిక్స్చర్ కొంచెం కారం తక్కువగా ఉన్నట్లు అనిపిస్తే మరి కొంచెం కారపొడి వేసుకున్నానండి. చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే ఇందాక మనం వేయించి పొట్టు తీసి పెట్టుకున్న శనక్కాయ పప్పులు ఉన్నాయి కదా, ఈ పప్పులన్నిటినీ మిక్స్చర్లోకి వేసుకొని కొత్తిమీర శనక్కాయ పప్పులంతా మిక్స్చర్లోకి బాగా కలిసే విధంగా కలుపుకున్నామంటే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే బొరుగుల మిక్స్చర్ రెడీ అయిపోతుంది. అలాగే ఎప్పుడైనా మనకి బొరుగుల మిక్స్చర్ తినాలి అనిపించినప్పుడు బయట కొన్నామనుకోండి ముప్పై లేదా నలభై రూపాయలు తీసుకుంటున్నారు కదా, అదే కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లోనే తయారు చేసేసుకున్నామనుకోండి చాలా సింపుల్గా తక్కువ టైంలో మంచి టేస్టీగా ఉండేలాగా బొరుగుల మిక్స్చర్ని ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. అందరూ హ్యాపీగా తినొచ్చు కదండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.